అడవిలో ఒకరోజు ఏనుగుల గుంపు నీళ్లు తాగడానికి వాగుకు వెళ్తోంది. దారిలో చీమలు సమావేశమేర్పాటు చేసుకున్నాయి. చీమలను గమనించిన ఏనుగులు పక్కనుంచి వెళ్లకుండా వాటిని తొక్కుకుంటూ వెళ్లాయి. ఏనుగుల దాడిలో కొన్ని చీమలు చనిపోగా కొన్ని తీవ్రంగా గాయపడ్డాయి. నీళ్లు తాగి తిరిగి వచ్చేటప్పుడు ఏనుగులకెదురుగా నిలబడిన చీమలు ఇలా అన్నాయి. మీరు చాలా బలవంతులు, కళ్ళు బాగా కనిపిస్తున్నాయి. కాని మాలాంటి చిన్న జీవులపై మీ బలం చూపడం తగదు అని ప్రశ్నించాయి. దానికి ఏనుగులు, అది మా ఇష్టం, మాకే సలహాలిచ్చేంత గొప్పవారా మీరు అని గర్వంగా చెప్పాయి. ఏనుగులకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకుంటున్న చీమలు వాటిపై దాడి చేశాయి. చివరకు చెవుల్లోనూ కళ్లలోనూ కుట్టాయి. కళ్ళు మూతపడిన ఏనుగులు కొన్ని కొండపైనుంచి కిందపడి మరణించగా మరికొన్ని చెట్లను ఢీకొని గాయపడ్డాయి. మనకు బలముందని ఇతరులను తక్కువగా చూడకూడదు.